హాయ్, హలో, నమస్తే. Welcome to Vijaya home and vlogs. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి చాలా ప్రీతికరమైన పిండి దీపాన్ని ఎలా తయారు చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో చూపిస్తానండి. ఈ దీపాన్ని తయారు చేసి స్వామివారి ముందు వెలిగించడం వల్ల ఆయన చల్లని చూపు ఎప్పుడు మన మీద ఉంటుంది. నేను చేసుకునే ప్రతి శనివారం ఈ దీపాన్ని పూజని మీతో ఈరోజు వీడియోలో షేర్ చేస్తాను. ఈ బియ్యం పిండి దీపాన్ని తయారు చేసుకోవడానికి ముందుగా నేను తీసుకున్నానండి బియ్యం పిండిని. దాంట్లోనే సన్నగా తురిమిన బెల్లాన్ని వేసుకుంటున్నాను. దీంట్లోనే యాలకను కూడా కలిపేసి దంచానండి. ఆ బెల్లాన్ని వేస్తున్నాను. తర్వాత స్వామివారికి చాలా ఇష్టమైన పచ్చకర్పూరం ఉంటుంది కదా, దాన్ని కొద్దిగా పొడి చేసేసి వేసుకుంటున్నాను. మీ దగ్గర ఆవు నెయ్యి ఉంటే కొద్దిగా ఆవు నెయ్యి కూడా వేసుకోండి. తర్వాత ఆవు పాలు తీసుకున్నానండి. ఇవి పచ్చిపాలు. పచ్చిపాలతోనే ఈ దీపాన్ని మనం తయారు చేసుకోవాలి. మీ దగ్గర ఒకవేళ ఈ పాలు లేవు అనుకోండి, పాలు మానేసి మంచినీరు ఉంటుంది కదా, మనం ఎంగిలి చేయని నీరు అంటే నిండు బిందు నీళ్లు అంటాం కదా, అలాంటి మంచినీటితో ఈ దీపాన్ని కలుపుకోండి. మనం వేసిన బెల్లం ఏంటంటే ఈ దీపానికి జిగురు ఉంటుంది కాబట్టి విరిగిపోకుండా ఉంటుందండి. లాస్ట్లో ఈ దీపాన్ని ఏం చేయాలనేది కూడా నేను వివరంగా చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పిండి చూసారు కదా, ఇలా ముద్దలా తయారు చేసుకున్నానండి. పిండి మరీ లూజుగా ఉంటే దీపం అనేది జారిపోతుంది. పిండి మరీ గట్టిగా ఉంటే మనం చేసుకున్న దీపం బీటలు వచ్చేస్తుంది. అలా కాకుండా పిండిని చక్కగా ఈ విధంగా కలుపుకోవాలి. మీకు కలుపుతుంటేనే అర్థమైపోతుందండి. తర్వాత మనకు కావాల్సినంత సైజులో ఇలాగా ఒక రౌండ్ బాల్ లాగా తీసుకుని ఇలాగా బొటన్ వేలు సహాయంతో ప్రమిదనైతే తయారు చేసుకోవాలి. మీకు ఈ విధంగా చేయడం రాలేదు అనుకోండి, మన ఇంట్లో ఉండే మట్టి ప్రమిదలు ఉంటాయి కదా, దాంట్లో పెట్టేసి పిండిని ఇలా నొక్కినా కూడా మీకు ప్రమిద ఆకారం అనేది వచ్చేస్తుంది. చక్కగా ఈజీగా చేసుకోవచ్చండి. మీకు పైన ఏమన్నా ఇలాగా కరెక్ట్గా రాలేదు అంటుంటే కొద్దిగా చేతికి తడి చేసుకుని ఒకసారి ఇలాగా రుద్దారనుకోండి, నీట్గా వచ్చేస్తుంది. ప్రమిదాకారం అయితే చక్కగా వచ్చింది కదా. నేనైతే 7 శనివారాల వ్రతం చేసుకున్నప్పుడు 7 ప్రమిదలు చేయాలి కాబట్టి 7 చేసి పెట్టేదానండి. ఇప్పుడు ఏంటంటే నార్మల్గా ప్రతి శనివారం చేసుకునే పూజ కాబట్టి ఒక్క దీపాన్ని మాత్రమే తయారు చేసుకున్నాను. ఇలా తయారు చేసుకున్న దీపానికి ఇలా గంధంతో తిరునామాన్ని వేసుకుంటున్నాను. తర్వాత కుంకుమతో ఇలా మధ్యలో బొట్లు కూడా పెట్టుకున్నానండి. చూసారు కదా, మనకి బియ్యం పిండి ప్రమిద అయితే చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్వామివారికి దీన్ని ఎలా వెలిగించుకోవాలనేది చూపిస్తాను. ఒక ఇత్తడి కానీ రాగి కానీ ప్లేట్లు ఉంటాయి కదా, దాంట్లో ఒక గుప్పెడు బియ్యాన్ని తీసుకోండి. దాని మీద ఇలాగా ఒక తమలపాకు పెట్టండి. మీ దగ్గర ఒక తమలపాకు లేదు అంటే ఇంకొక చిన్న ప్లేట్ పెట్టేసుకుని దానిపైన ఈ దీపాన్ని పెట్టండి. దీంట్లో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ ఏదైనా మంచిదేనండి. ఆ నూనెని వేసుకోండి. ముందు మనం ఎప్పుడు ప్రమిద వెలిగించుకున్నా సరే ముందుగా నూనెని వేయాలండి, ఒత్తులను వేయకూడదు. మనం ఇంట్లో డైలీ చేసుకునే పూజకైనా సరే ముందుగా నెయ్యిని కానీ నూనెని కానీ వేసుకోవాలి. తర్వాత మాత్రమే ఒత్తిని వేయాలి. ముందుగా ఒత్తిని వేసి తర్వాత నూనెని పోయకూడదు.
ఇక్కడ 7 ఒత్తులను కలిపేసి ఒక ఒత్తి కింద చేసుకుని నేను వేసుకుంటున్నాను. ఇలా మనం దీపాన్ని రెడీ చేసి పెట్టుకోవాలి. ఇది ప్రతి శనివారం మాత్రం వెలిగించుకుంటే చాలా మంచిదండి. ఈ దీపాన్ని మనం శనివారం రోజు వీలైతే ఉదయాన్నే వెలిగించుకోవచ్చండి, లేదంటే సాయంత్రం టైంలో కూడా వెలిగించుకోవచ్చు. ఎప్పుడైనా సరే ఈ దీపాన్ని స్వామివారి పటం ముందు కానీ, లేదంటే విగ్రహం ఉందనుకోండి విగ్రహం ముందు కానీ ఇలా పెట్టేసుకుని ఈ దీపాన్ని వెలిగించుకోవాలి. దీపం వెలిగించుకునేటప్పుడు ఏకహారతి కానీ, లేదంటే ఇంకొక దీపంతో కానీ, లేదంటే అగరబత్తితో కానీ వెలిగించుకోవాలండి. అగ్గిపుల్లతో మాత్రం ఎప్పుడు దీపాన్ని వెలిగించకూడదు. ఈ దీపం దగ్గర కొద్దిగా అక్షింతలు కానీ పువ్వులు కానీ ఉంచాలండి. అలా దీపాన్ని వదిలేయకూడదు. మనం ఇలా పెట్టిన తర్వాత మాత్రమే దేవుడికి దీపం చెందుతుందని అంటారు. ఇలా ప్రతి శనివారం దీపాన్ని వెలిగించి స్వామివారికి ఏదైనా తీపి పదార్థాన్ని నైవేద్యం పెట్టాలి. వీలైతే శనగపిండితో చేసిన పదార్థం పెట్టండి, లేదనుకోండి కొద్దిగా పటిక బెల్లం కానీ బెల్లం ముక్క కానీ నైవేద్యం సమర్పించండి. ప్రతి శనివారం కూడా ఈ విధంగా పూజ చేసుకోవడం వల్ల స్వామివారి చల్లని చూపు మన కుటుంబం మీద ఎప్పుడూ ఉంటుందండి. నేనైతే 7 శనివారాల వ్రతం చేసుకున్న దగ్గర నుంచి ప్రతి శనివారం కూడా ఈ విధంగా పూజ చేసుకుంటున్నాను. మీరు కూడా ఇలా పూజ చేసుకుని స్వామివారి కృప మీ మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీపాన్ని తీసివేసిన తర్వాత పొడి చేసేసి చీమలకి ఆహారం కింద వేసేయండి. లేదనుకోండి పచ్చని చెట్లు ఉంటాయి కదా, ఎవరు తొక్కని వాటిలో కానీ, పువ్వుల కుండీలు ఉంటాయి కదా, వాటిలో కానీ వేసేసేయండి. ఇదండి ఈరోజు వీడియో. అయితే నచ్చినట్టయితే మాత్రం తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. Thank you.